ప్రియులారా గమనించాలి, ఎందుకు దేవుడికి మనకి అడ్డుగా ఉన్నటువంటిది ఒక విషయాన్ని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడంటే, దేవుడికి విరోధంగా చేస్తున్న ప్రతి పని కూడా ఆయనకి మనకి అడ్డుగా కనిపిస్తా ఉన్నది. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని ఆజ్ఞలను అనుసరించక, దేవుని ప్రేమను లెక్క చేయక, దేవుని కృపను లెక్క చేయక, దేవుని కనికరమును లెక్క చేయక, దేవుని వాత్సల్యతను లెక్క చేయక, మన స్వనీతిని ఆధారం చేసుకొని మన స్వనీతి మీద ఆధారపడి మనం మన సొంత ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. ప్రియమైన దేవుని పిల్లలారా జ్ఞాపకం చేసుకోవాలి, దేవుణ్ణి నమ్ముకోవటం అంటే, దేవుణ్ణి కలిగి ఉండటం అంటే, దేవుణ్ణి ఆశ్రయించటం అంటే, దేవుడి పాదాల కాడ ఉండటం అంటే త్యాగం చేయటము. మన జీవితంలో ఈ దేహము ద్వారా కానీ, కళ్ళు ద్వారా కానీ, మైండ్ ద్వారా కానీ, చేతుల ద్వారా కానీ, కాళ్ళు ద్వారా కానీ, హృదయము ద్వారా కానీ, నోటితోని కానీ మనం ఏ విధమైనటువంటి పొరపాట్లు చేయకూడదు. దేవుని యొక్క పిల్లల జ్ఞాపకం చేసుకోండి. అలా మనం ఉండగలిగితే మన దేవుడు మన ప్రార్థన ఆలకించే దేవుడుగా ఉన్నాడు. మన దేవుడు మనకు ప్రతిఫలాలను ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. మన దేవుడు మన విజ్ఞాపనను ఆలకించే దేవుడుగా ఉన్నాడు. మన దేవుడు మన పక్షమున గొప్ప కార్యములు చేయగలిగిన దేవుడుగా ఉన్నాడు. కనుక జ్ఞాపకం చేసుకోండి, దేవుడికి నువ్వు మనకును ఆ పాపం అనేటువంటి అడ్డుగోడగా ఉన్నది, ఆ దోషములు అనేటువంటి అడ్డుగా ఉన్నవి. అవి అలా నిలవటానికి కారణము మనం తీసుకుంటున్న తీర్మానాలు, మనం తీసుకుంటున్నటువంటి అజాగ్రత్తలు, మనం చేస్తున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పనులు బట్టి మనము మన దేవుడికి వ్యతిరేకంగా, మనము మన దేవుడికి దూరంగా ఉన్నాము. కనుక మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నా ఆలకించటం లేదు, కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నా ఆలకించటం లేదు, తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నా ఆలకించటం లేదు, మనము మన శరీరాన్ని నలగొట్టుకొని ప్రార్థన చేస్తున్నా కూడా ఆలకించటం లేదు. కారణం ఏంటిదో తెలుసా? మన పాపములను మనలోనే కప్పుకొని మనం ఉన్నాము. అవి దూరపరుచుకొని మనం ప్రభు పాదాల కాడ ప్రార్థన చేసినప్పుడు ఆయన ఇని ప్రతిఫలం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా.